ఈ రోజు దేవుని వాగ్దానము యిర్మీయా 29వ అధ్యాయము 13వ వచనము. మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. సహోదరి సహోదరులారా, ప్రభువు మనకు సమీపంగా ఉండే దేవుడు, విడిచిపెట్టే దేవుడు కాదు. మన తప్పుల నిమిత్తము, పాపముల నిమిత్తము ప్రభు కొంతకాలం మనల్ని శిక్షించినప్పటికీ మరలా గొప్ప వాత్సల్యంతో సమకూర్చుతాడు. మనం గుర్తించలేకపోవచ్చు, కానీ ప్రభువు మనపై తన గొప్ప ప్రేమను, కృపను చూపిస్తూ ఉన్నాడు. ప్రభు మనల్ని విడిచిపెట్టేశాడు అని ఎప్పుడూ అనుకోకూడదు. ప్రభుకున్న మరొక పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా అర్థము దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని. మనమే ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసి దూరం అవుతూ ఉంటాము. ఎవరైతే ప్రభువుని సంపూర్ణముగా ప్రేమిస్తూ ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉంటారో ప్రభువు ఎప్పుడు వారికి సమీపంగానే ఉంటాడు. వారి ప్రార్థనలను ఆలకిస్తాడు, శ్రమలలో ఉన్నప్పుడు విడిపిస్తాడు. కాబట్టి ప్రభు మనకి ఎప్పుడూ సమీపంగానే ఉన్నాడు, మనకు తోడుగా ఉన్నాడు అని గ్రహించి పూర్ణ మనస్సుతో ప్రభువుని ప్రేమిస్తూ ప్రభుతో సహవాసం చేస్తూ జీవించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగునుగాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మేమే మీకు విరుద్ధమైన కార్యాలను చేసి ఎన్నోసార్లు మిమ్మల్ని బాధ పెట్టినప్పటికీ మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తూ మా మొరలను ఆలకిస్తూ మా జీవితాలలో మేలులను జరిగిస్తూ ఉన్నావు తండ్రి. మాకు తోడుగా ఉండి ఎన్నో అపాయాల నుండి, కీడుల నుండి రక్షించి ఈరోజు సజీవుల లెక్కలో ఉంచావు ప్రభువా. మిమ్మల్ని హృదయపూర్వకముగా ప్రేమించే వారముగా మేము ఉండాలి తండ్రి. మా ఆలోచనలను, మాటలను, క్రియలను సరిచేయండి ప్రభువా. వాక్య ప్రకారము ఉండేలాగున దీవించండి తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల గొప్ప విశ్వాసమును కలిగి పూర్ణ మనస్సుతో ప్రేమిస్తూ అనుదినము మీపై ఆధారపడి జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.